ఇడియట్
ఏటి బాబు గారు గొడవ?
రిక్షా వాళ్ళ తప్ప.
రిక్షా వారితో పెంచి పెట్టుకున్నారా?
అక్కడ నుంచి ఇక్కడ రావడానికి ఫైవ్ రూపీస్ మాట్లాడుకుందామా? తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత ట్వంటీ ఫైవ్ ఇవ్వమంటాడు వాడు. ఏర్పాట మీ అలవాట.
ఏమోనండి, కష్టపడి తొక్కొచ్చి తీసుకొచ్చాడు కదా, పారైతే పోతుంది ఆయన.
అబ్బా అబ్బా, ఏమి త్యాగం ఏమి త్యాగం. మీ సంచిలోంచి తీసి ఎదవ ఎగ్గి ఎగ్గి అంటే విజయవాడలో పడతాడు. ఉన్నాడు వెళ్ళాడు.
వింటారండి,
వెళ్ళిరా పోయి ఎదవా, నువ్వు పెద్ద గోండాలు రౌడీను. పోలీస్ స్టేషన్లో మూడు సార్లు పేరు నమోదైంది తెలుసా?
వెళ్ళిపోలే, వెళ్ళిపోయాడు ఆయన.
వెళ్ళిపోయాడా? లత్తప్ప, ఫోటోలు భలే పెట్టించావుగా.
ఏదో రండి, చూడండి ఒకటి.
గాంధీ తాత, దేశానికి స్వాతంత్రం తెచ్చిన మహానుభావుడు జవహర్లాల్ నెహ్రూ గారు,
నాకు నాకు దేశభక్తికు నాయన, అందుకని దేశ నాయకులు ఫోటోలు పెట్టించా.
శాంతి దూత. ఎక్కడ చూసినా బొంబులు మోత. ఇప్పుడు ఎవరిది? కొణిజేటి రోషి గారు, మా వంశీకుడే. దండం పెట్టుకో, దండం పెట్టుకో లతప్ప.
సరేనండి,
సరేగా ఆ ఫోటో ఎవరిది?
గుర్తుపట్టండి.
మసగ్గా ఉంది. ఎవరిది?
నేను మంచి ఊపులో ఉండగా తీర్చుకున్నాను నాయన, ఆ ఫోటో నాదే.
నీదా? మరి నువ్వేదో కాలు పైకి ఎత్తావు, వాడు ఒంగోని పెడుతున్నాడు. దండం దండం.
వెనక మేము నాటకాలు ఆడేవాళ్ళం నాయన, బ్రహ్మాండంగా ఆడేవాడు. అది మహిషాసుర మర్దన నాటకంలో ఆఖరి సీన్లో తీశారండి ఆ ఫోటో.
ఆఖరి సీన్ నేను అట్ట అనుకోవట్లా, పని పోయిందాక పైకం దగ్గర పెండింగ్ సీన్ ఏమో అనుకున్నా.
కాదు నాయన, కాదు నాయన,
లతప్ప, అమ్మాయిని వీడు ఒట్లో బొమ్మత్తాన్ని పెట్టొచ్చా?
తొందరపడకండి. మీరు వస్తారని తెలిసి అమ్మాయి శృంగారించుకుంటుంది. చూడండి ఇల్లు, ఇల్లు చూడండి మొత్తం. అది మా చిన్నమ్మాయి చిత్ర కదండి.
చిత్రగది ఏ విచిత్రంగా ఉంది, ఇంకా సీల్ చేయలేదా?
లేదు నాయన, ఆషాఢం వెళ్ళిన తర్వాత మంచి ముహూర్తం చూసి ఆరంభం చేద్దాం అనుకున్నా.
మంత్రి గారిని పిలిపించి ప్రారంభం చేయించు, ఆ తర్వాత అందరం ఆరంభం చేయొచ్చు.
ఈ పాటి పనికి మంత్రి గారు వస్తారండి.
లత్తప్ప, కబురు పెట్టాలి కానీ దౌడు పెడుతున్నారు. సరే సరే కానీ ఈ మధ్యలో గది ఎవరిది?
ఏమో ఆయన,
తల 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 ఆడుతుంది.
అది మా పెద్దమ్మాయి చింతామణి కదండి.
చింతామణి కదా. అబ్బా, గది పైన చూస్తేనే లోపల ఆడుతుంది.
చూడండి,
లోపల లత్తప్ప, లోపల గుత్తి బల్బులు, కర్ర బల్బులు భలే పెట్టించావుగా.
సీలింగ్ సీలింగ్ ఫ్యాన్లు కూలింగ్ మిషన్లో పెట్టించాను ఆయన.
అవి అవసరం లే, వచ్చినాడు పని తల్ల తప్పితే స్విచ్ చేస్తే ఆడి పైన అవి చేసుకుంటాయి.
బ్యాడ్ స్మెల్ ఈ చివరిగా ఎవరిది?
ఆ గది నాదే నాయనా.
ఏంటంటే బూజు పట్టింది, వాడుకోలేదా?
లేదులండి, ఆ రంగాచారి వచ్చినప్పుడు రోజు దులిపేవాడు. ఆ రావడం మానేశాడు, దున్నడం ఆగిపోయింది, రావట్లేదు ఆయన.
ఏ ఇప్పుడు రావట్లేదా? వాడకం లేదు. నువ్వేం ఫీల్ అవ్వమాక. నువ్వు ఫీల్ అయితే నేను ఫెయిల్ అయినట్టే. కొట్లో ముగ్గురు గుమస్తాలు ఉన్నారు, ఇద్దరు పంపిస్తా, కర్రలు చీపురు కట్టి బూజు దులిపి సొమ్ము కొట్టిస్తూ ఆటో వాళ్ళకన్నా పనికొస్తుంది.
అంత ఎత్తు ఎక్క అంత ఎత్తు ఎక్కలేరండి,
అయ్యో నిచ్చి నేర్చుకుని అయినా దులుపుతారు కదా తప్ప
బూజులో ఇరుక్కుపోతారేమో.
ఏముండదు. మొదలు పెట్టారంటే అయిపోయేదాకా వదిలిపెట్టాడు. అమ్మాయిని పిలిపించు, అమ్మాయిని పిలిపించు.
తొందరపడకండి. ఏమని చెప్పను ఆయన. మొన్న పెళ్లి మేజవాడి గదిలో నిన్ను చూసిందట.
ఏ యాంగిల్లో చూసింది?
ఏంటండి ఈ పిచ్చి పిచ్చలు చేస్తారు?
ఏం లేదు, వెనక నుంచి చూస్తే అందరూ ఒకేలాగుంటారు. అదే ముందు నుంచి చూస్తే దబాలు పడుతుంది కంట్లో.
ఏమోనండి, ఆ పెళ్లి హారంలో ఆ పెళ్లి హారంలో పెత్తనంతా మీదాడు కదా. మీరు హడావిడిగా అటు ఇటు అటు ఇటు తిరుగుతుంటే అమ్మాయి చిన్న పిల్ల కదండి, సిగ్గేసి అలా పక్కవాన చూస్తున్నాడు ఆయన. చూసిందా? ఇంటికి వచ్చింది, మంచం మీద పడిందండి. మంచం మీద పడుకుంటుందా? ఎగిరెగిరి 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 పడుతుందండి.
మంచం మీద పెద్దమ్మ నాకు డౌటు, అంతరం వేయించబోయా?
ఏమిటి
అంతరం అంతరం వేయించబోయావా అన్న.
అనుమానం వచ్చి మన చెరువు కట్ట మీద ఆ పోతురాజు ఏడు మీసాల పోతురాజు ఆయన పిలిపించా. ఆయన చూసి అలాంటి చేష్టలు ఏమీ లేవన్నాడండి.
మరి డాక్టర్ గారికి చూపించబోయా?
అనుమానం వచ్చి మన ఊర్లో ఆ పెద్ద డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి తీసుకెళ్ళిన తర్వాత నన్ను బయట నుంచోబెట్టి అమ్మాయి లోపల తీసుకెళ్ళి తలుపు రెండు వేసాడండి.
తలుపులు వేస్తేనే లత్తప్ప పని జరిగేది.
ఏడది
అదే పరీక్ష పరీక్ష.
ఏం చేస్తాడని ఆ కిటికీ సందులో చూడడం ప్రారంభించాడు.
నువ్వు ఊరుకుంటావు, కిటికీలో చూస్తావు.
అమ్మాయి లోపల తీసుకెళ్ళి బల్ల మీద ఎల్లిగా పడుకోబెట్టాడండి.
మరి పడుకోబెడితే నీ పని అయ్యేది.
ఏమిటండి అర్థం కాకుండా మాట్లాడతారు?
అదే పరీక్ష పరీక్ష.
ఆయన మెళ్ళో ఏదైతే బాగా ఉందండి.
అదే లైసెన్స్ బిళ్ళ అక్కడ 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 ఎక్కడైనా పెడతాడు.
ఆ మెళ్ళ పెట్టి అక్కడ పెట్టి ఇక్కడ పెట్టి ఎక్కడెక్కడో పెట్టి ఇక లేచి వెళ్ళమన్నాడండి.
అంటే పని అయిపోయిన దానికి వెళ్ళిపోవాల్సిందే మరి.
అర్థపడ్డ వార్తలండి.
అదేందో పరీక్ష అయిపోయినాక వెళ్ళిపోమంటాడు కదా.
తర్వాత నేను డాక్టర్ గారిని అడిగానండి, ఏమిటండి అమ్మాయికి జబ్బు అని. ఏమీ లేదు, అమ్మాయికి ప్రేమ జబ్బు అని చెప్పాడండి.
ప్రేమ జబ్బు.
అప్పటి నుంచే సుబ్బిశెట్టి గారిని చూడాలి, సుబ్బిశెట్టి గారిని చూడాలి, సుబ్బిశెట్టి గారిని చూడాలి, సుబ్బిశెట్టి గారిని చూడాలి, ఒకటే కలవరంతా పలవరంతా రాత్రి మోళ్ళు మీ చాలము మీ చేసేనాయన
నన్నే ప్రేమించుంటుంది లత్తప్ప.
ఎగిరెగిరి ఎగిరెగిరి పడుతుందండి తలుచుకుంటూ.
నాకు డౌటు, మంచు కింద కూడా నుండి ఏదో అలా అలా
ఏమిటి ఏ అలాంటి ఎంత ఆయన తొందరపడకండి.
అమ్మాయిని లత్తప్ప,
తొందరపడకండి నాయన.
పిలు. అబ్బో, ఇంజిన్ హీట్ ఎక్కింది ఇక్కడ.
అమ్మీ,
పిలు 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 పిలు.
మీకోసం ప్రత్యేకంగా ముస్తాబు చేసుకుంటాను నాయన.
ఏదో ముస్తాబు ఎట్లుంటే రమ్మను.
పిలుస్తాను నాయన, పిలుస్తాను పిలుస్తాను నాయన.
ఆ పిలు పిలు.
పెద్దవాడు.